స్వరాజ్ 735 FE కూడా రూటర్ వేసుకొని పొలం దున్నుకోవచ్చు. అయితే నారుమడి మందం అయితే దీన్ని మెయింటైన్ చేస్తారు. మొలకిప్పినాం ఈ నార్మల్గా అయితే దీన్ని వాడతాను. తర్వాత కేజీ లెక్కించుడే. హెవీ వెయిట్ ఇది. పత్తులు కూడా రూటర్ కొడుతుంది. పత్తులు అయిపోయిన తర్వాత మొక్క చేనుకు, ఇతర బీళ్ళకు కూడా గడ్డి పోవడానికి కూడా దీంతో రూటర్ కొడతారు. చాలా మంచిగానే పని చేస్తుంది. కాకపోతే హెవీ అంటే పక్క వాళ్ళ దున్నుడు ఒక 20, 30, 40, 50 ఎకరాల దాకా అయితే కాదు, కానీ నార్మల్ దున్నుకుంటా ఓ 5 ఎకరాల లోపు అయితే దీంతో మెయింటైన్ చేయొచ్చు. దిగవాటి పొలాలకు పని చేయదు, ఎందుకంటే ఫోర్ వీల్ కాదు కనుక. చిలుకలకు వీటికైతే మంచిగా పని చేస్తుంది. మైలేజ్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక వాడుకోవచ్చు. మీ ఏరియాలో కూడా ఏమన్నా ఇట్లాంటి ప్రయోగాలు అంటే ఇట్లాంటి ఫోర్ వీల్ కాకుండా నార్మల్ దానికి వేసేది ఉంటే కామెంట్ చేయండి. కాకపోతే హెవీ ఎక్స్పీరియన్స్ డ్రైవర్ కనుక నేను ఎట్లా పడితే అట్లా దున్నుతాడు.
735కి రూటర్ వేసి నార్మల్ దున్నుతాను. శక్తిమాన్ రూటర్. ఇప్పినాం. ఇక ముందు నార్మల్ దున్నేసుకోవాలి. దున్ని మంచిగా లెవెల్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పిన మొలక తీసి అలుకోవాలి. దీంతో మొలకలు కూడా పని అయిపోతుంది. ఈరోజు పొద్దు నుంచి కరెంట్ లేక సాయంత్రం చేసేది. కొంగలకి ఎవరో ఫోన్ పెట్టినట్టున్నారు, తొందరనే వచ్చేసినాయి. ఓకే, నెక్స్ట్ చూద్దాం.